ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా సండే నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో మధ్యాహ్నం ముల్లాన్పూర్ వేదికగా మ్యాచ్ పంజాబ్ అలాగే బెంగళూరు జట్ల మధ్య జరిగింది. బెంగళూరు జట్టు ఏకంగా ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ గెలుపుతో ఆర్సీబీ గత మ్యాచ్లో పంజాబ్ చేతిలో ఎదురైన పరాభవానికి ప్రతీకారం తీర్చుకుంది. ఇరు జట్ల మధ్య రెండు రోజుల కిందటే బెంగళూరు వేదికగా మ్యాచ్ జరగ్గా ఆ మ్యాచ్లో పంజాబ్ ఆర్సీబీని చిత్తుగా ఓడించింది. ఈ గెలుపుతో ఆర్సీబీ పాయింట్ల పట్టికలో పంజాబ్ను వెనక్కి నెట్టి మూడో స్థానానికి ఎగబాకింది. అయితే ప్రస్తుతం గుజరాత్, ఢిల్లీ, ఆర్సీబీ, పంజాబ్, లక్నో తలొక పది పాయింట్లతో ఉన్నాయి. అయితే టాస్ ఓడి మొదటగా బ్యాటింగ్ చేసిన పంజాబ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట యాభై ఏడు పరుగులు మాత్రమే చేయగలిగింది. పవర్ ప్లేలో ధారాళంగా పరుగులు సమర్పించుకున్న ఆర్సీబీ బౌలర్లు ఆ తర్వాత అనూహ్య రీతిలో పుంజుకుని పంజాబ్ను స్వల్ప స్కోర్కే కట్టడి చేశారు. ఆర్సీబీ బౌలర్లలో కృణాల్ పాండ్యా, సుయాష్ శర్మ తలో రెండు వికెట్లు తీయగా రొమారియో షెపర్డ్ ఒక వికెట్ దక్కించుకున్నాడు. భువనేశ్వర్ కుమార్, హజిల్వుడ్లు వికెట్ తీయకపోయినా చాలా పొదుపుగా బౌలింగ్ చేశారు. పంజాబ్ ఇన్నింగ్స్లో ప్రభ్సిమ్రాన్ సింగ్ టాప్ స్కోరర్ కాగా ఇక ప్రియాంష్ ఆర్య, శ్రేయస్ అయ్యర్, జోష్ ఇంగ్లిస్ అలాగే నేహాల్ వధేరా వీళ్ళందరూ కూడా నార్మల్గా పరుగులు చేశారు. అనంతరం నూట యాభై ఎనిమిది పరుగుల స్వల్ప లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన ఆర్సీబీ పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి ఆడుతూ పాడుతూ గెలిచేశారు. అయితే ఇక ఇక్కడ విరాట్ కోహ్లీ అర్ధశతకంతో అదరగొట్టేశాడు. ఇక యాభై నాలుగు బంతుల్లో డెబ్బై మూడు పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. ఏడు ఫోర్లు ఒక సిక్స్తో ఆర్సీబీ విజయంలో కీలక పాత్ర పోషించాడు. దేవదత్ పడిక్కల్ కూడా హాఫ్ సెంచరీతో అదరగొట్టి గెలుపుకు మంచి పునాది వేశాడు. జితేష్ శర్మ ఎనిమిది బంతుల్లో పదకొండు పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచి సిక్సర్ బాది మ్యాచ్ ముగించాడు. ఆర్సీబీ ఇన్నింగ్స్లో సాల్ట్, రజత్ పటిదార్ తక్కువ స్కోర్లకే అవుట్ అయ్యారు. పంజాబ్ బౌలర్లలో హర్షదీప్ అలాగే హర్ప్రీత్ బరార్, చాహల్ తలో ఒక వికెట్ పడగొట్టారు.